ముద్ద తింటున్నా.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు వచ్చేసి చికెన్ కర్రీ చేస్తున్నాను. ఈ చికెన్ కర్రీకి వచ్చేసి మనం ఫస్ట్ సజ్జీరా, అల్లము, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్స్ పట్టుకోవాలి. దానిలోనే మనం పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇందులో వేయడం వల్ల మసాలా అనేది బాగా పడి టేస్ట్ మంచిగా వస్తుంది చికెను. చికెన్ మనం వచ్చేసి ఉప్పు కారం వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకుంటే, ఎంతసేపు మ్యాగ్నేట్ చేసుకుంటే అంత ఉప్పు బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది చికెను. ఫస్ట్ అయితే ఇప్పుడు మనం ఒక ప్యాన్లో ఆయిల్ పోసుకొని సజ్జీరా కొద్దిగా వేసుకోవాలి. సజ్జీరా కొద్దిగా వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత చికెన్ అనేది మనం ఎంత బాగా వాష్ చేసుకుంటే అంత స్మెల్ రాకుండా ఉంటుంది. ఇలా మనము ఆయిల్ హీట్ అయిన తర్వాత చికెను ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఆయిల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోనే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని బాగా వేపుకున్న తర్వాత ఇంకా మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను ఇందులో వేసుకోవాలి. తర్వాత మనం కొబ్బరిని కూడా మిక్స్ చేసుకోవాలి. ఖచ్చితంగా మనం కొబ్బరి వేసుకుంటే చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. అట్ the same time కొబ్బరితో పాటు మనము టమోటాలు కూడా వేసుకోవాలి. ఇంకా చికెన్లో కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలి, లేకుంటే మనం మిక్స్ అయిన చేసుకోవచ్చు. ఇంకా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ మిక్స్ చేసేసుకొని మనము చికెన్లో యాడ్ చేసుకోవాలి. ముందుగా మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందు చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండు నానబెట్టుకొని ఆ గుజ్జును చికెన్లో వేసుకోవాలి. చింతపండు వేసుకోవడం వల్ల మనకు గ్రేవీ బాగా వచ్చేసి చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సో మనము చింతపండు వేసుకోవడం వల్ల మనకు గ్రేవీ బాగా వచ్చేసి మనకు రొట్టెలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను. ఈ విధంగా నేను చెప్పిన విధానంలో మీరు చికెన్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
నీకు నాతో గొడవ ఉంటే నా.